హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు తెలుసుకోబోయేది మన భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచంలో కూడా చాలా ముఖ్యమైన ఒక పవిత్ర స్థలం గురించి తెలుసుకోబోతున్నాం. అది ఇంకేదో కాదు, కాశీ విశ్వనాథ ఆలయం గురించి. ఈ కాశీ విశ్వనాథ ఆలయం వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి నగరంలో ఉంది. ఈ నగరాన్ని కాశీ, అలాగే బేరనాస్, అలాగే వారణాసి అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోని నిరంతరం జనాలు నివసిస్తున్న అత్యంత పురాతనమైన నగరంలో ఇది ఒకటని చరిత్ర చెబుతుంది. ఈ కాశీ విశ్వనాథ ఆలయం వచ్చేసి శివుడి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే శివుడు స్వయంగా వెలిసిన పన్నెండు పవిత్ర స్థలాలు, అవే పన్నెండు జ్యోతిర్లింగాలు. ఇందులో కాశీ విశ్వనాథం అంటే శివుడు జ్యోతి రూపంలో వెలిసిన స్థలం. ఇక్కడ శివుణ్ణి విశ్వనాథుడు అంటారు, అంటే మొత్తం విశ్వానికి అధిపతి అన్నమాట. ఈ ఆలయం చరిత్ర వచ్చేసి చాలా పురాతనమైనది. పురాణాల ప్రకారం ఇది త్రేతాయుగం నుంచి ఈ ఆలయం ఉందని చెబుతారు. కానీ చరిత్ర చూస్తే ఈ ఆలయం చాలాసార్లు ధ్వంసం చేయబడింది, మళ్ళీ నిర్మించబడిందని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయం మొఘలుల కాలంలో ధ్వంసం చేయబడిందని అంటారు. ఆ తర్వాత మరాఠా రాణి అహిల్యాబాయి హోల్కర్ పదిహేడు వందల పద్దెనిమిదిలో ఈ ఆలయాన్ని మళ్ళీ నిర్మించారు. కానీ కాలం మారినా, రాజులు మారినా కాశీలో శివభక్తి మాత్రం ఎప్పటికీ తగ్గలేదు. ఈ ఆలయం చూడడానికి పెద్దగా కనిపించకపోయినా దీని పవిత్రత మాత్రం అపారమైనది. ఆ ఆలయం ప్రధాన గర్భగుడిలో శివలింగం ఉంటుంది. అలాగే ఆలయం పైన వచ్చేసి బంగారం గోపురం ఉంటుంది. ఆ బంగారం గోపురాన్ని పంజాబ్ రంజిత్ సింగ్ అందించాడు. అందుకే దీన్ని గోల్డెన్ టెంపుల్ ఆఫ్ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ కాశీ విశ్వనాథ ఆలయం దగ్గరే పవిత్రమైన గంగా నది ప్రవహిస్తుంది. ఇక్కడ ఒక నమ్మకం ఉంది, ఈ కాశీలో మరణిస్తే మళ్ళీ పుట్టుక ఉండదు, మోక్షం లభిస్తుందని. అందుకే చాలామంది చివరి దశలో ఈ కాశీకి వచ్చి ఈ కాశీకి వచ్చి జీవితం గడపాలనుకుంటారు. పురాణాల ప్రకారం శివుడు ఇక్కడ మన చెవిలో తారక మంత్రం చెబుతారని నమ్మకం, అంటే ఆత్మకు మోక్షం లభించే మార్గం. మరి కాశీ విశ్వనాథ ఆలయం కేవలం రాయి ఇటుకలతో కట్టిన ఆలయం కాదు, ఇది వేల సంవత్సరాల విశ్వాసం, కోట్ల మంది భక్తుల నమ్మకం. మీకు అవకాశం వస్తే తప్పకుండా కాశీ విశ్వనాథ ఆలయం దర్శించుకోండి. వీడియో వచ్చేసి నచ్చితే లైక్ చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.